వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న కలియుగ వెంకటేశ్వర స్వామి అల్వేలమంగ పద్మావతి సమేతంగా కొలువై ఉన్న వాడపల్లి క్షేత్రాన్ని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ దర్శించుకున్నారు. వీరిని ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఉప కమిషనర్ శ్రీ చందన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కోనసీమ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఆయన ఆశీర్వాదాలు రాష్ట్ర ప్రజలపై ఉండాలని అన్నారు.
సత్యనారాయణ గంగా భవానీ నామధేయస్య శ్రీమానస్య భైరవాన్ గోత్రస్య విజయభాస్కర.
మమ హవేశ్వస్తవయం త్వేంధానాస్తనువం పుషేమ.
మహ్యన్నమందాం ప్రతిశస్త్రస్వయాధ్యక్షేణ ప్రతనాజయేమ.
మమ దేవావిహవే.
మానిగాంగతమచ్చనాహం విష్ణే దేవాసో అధివోయ స్వాహా. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమద్వేద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని, ముఖ్యంగా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లేందుకు ఆ స్వామివారి యొక్క కటాక్షం ఎప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.